సిరిసిల్ల విద్యుత్ సహకార సంస్థ అందిస్తున్న సేవలు బాగున్నాయని, రైతుకు అందించే సేవలు కూడా నాణ్యమైనవిగా ఉండాలని విద్యుత్ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ పట్టణంలో సెస్ కార్యాలయాన్ని పునరుద్ధరించి తిరిగి ప్రారంభించగా ఆయన కార్యక్రమానికి హాజరై ప్రారంభించి మాట్లాడారు. నూతన పాలకవర్గం పాలనను గాడిలో పెట్టినప్పటికీ అవకతవకలు, తప్పిదాలపై కఠినంగా వ్యవహరించాలని ఆయన సూచించారు. ప్రభుత్వ పరంగా సెస్కు కావాల్సిన సహాయ సహకారాలు అందించడానికి తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని వారికి చెప్పారు. వర్షాలు సమృద్ధిగా పడి భూగర్భ జలాలు పెరిగిన తరుణంలో బోరుబావుల వినియోగం కూడా పెరిగిందని, తద్వారా విద్యుత్ వినియోగం పెరిగినందున రైతులకు ఎక్కడా ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. పెరిగిన వినియోగం దృష్ట్యా సబ్ స్టేషన్ల ఏర్పాటు కూడా అవసరమని, ఇందుకు అవసరమైన ప్రతిపాదనలన్నీ సిద్ధం చేస్తే తాము ప్రభుత్వం నుండి మంజూరు చేస్తానని వారికి హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో Z P chairperson Nyalakonda Aruna, C E S chairman Chikkala Ramarao, municipal chairperson Ramatheerthapu Madhavi, C E S vice chairman Devarakonda Tirupati, M D Ramakrishna, D E Srinivas, ఏడీలు శ్రీధర్, రమేష్, cess డైరెక్టర్లు నామాల ఉమా, రేగులపాటి హరిచరణ్ రావు, ఆకుల దేవరాజం, పొన్నాల శ్రీనివాసరావు, ఆకుల గంగారం, సుధాకర్, కౌన్సిలర్లు అన్నారం ఉమా, బింగి మహేష్, గోలి మహేష్, సెస్ వినియోగదారుల ప్రతినిధి వెంకట్ యాదవ్, ఏఈ సిద్ధార్థ, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు కోట్ల ఎస్టిమేట్. ఆ నాలుగు కోట్లు సెస్ పరిధి మొత్తం టోటల్ డిస్మెంటల్ చేసిన తర్వాత ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టి ఫస్ట్ సెకండ్ ఆఫీస్ పెట్టుకొని, కింద కలెక్షన్ ఆఫీస్ పెట్టుకొని, ఆ పైన మూడు మూడు ఫ్లోర్లు దేనికైనా వాడుకున్నాం, గెస్ట్ హౌస్ కమర్షియల్ కమర్షియల్గా వాడుకుందామనే ఆలోచన మీద అనుకున్నాం. కాకపోతే సెస్ పరిస్థితి మీ అందరికీ తెలుసు.
ఆనాడు మరి జువ్వాడి నరసింహరావు గారు మాజీ శాసనసభ్యుడిగా ఆనాటి కాలంలో ఈ సెస్ అనేది ప్రాంతాన్ని తీసుకురావడానికి గల కారణం ప్రధానంగా సేవాభావంతో ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకు, రైతులకు. అంటే ట్రాన్స్కోకును సెస్కు చాలా తేడా. ట్రాన్స్కోలో ఇబ్బందికరమైన వాతావరణం, సెస్లో మనం ఈరోజు అనుకుంటే రేపే ట్రాన్స్ఫర్ తీసుకుపోయే శక్తి కూడా మన చేతిలో ఉన్నటువంటి సందర్భం కాబట్టి ట్రాన్స్కోలో ఉన్నటువంటి ఇబ్బందులు గమనించి ఆ రోజు పెద్ద నరసింహరావు గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో కోఆపరేటివ్ సెక్టార్లో సెస్ అనేటువంటి తీసుకొని రావడం, ఆ రోజు అనేక గ్రామాల్లో కూడా కరెంటు లేనటువంటి సందర్భంలో కూడా మరి కరెంటును ఇప్పించేటువంటి కార్యక్రమం తీసుకొని ప్రతి గ్రామంలో కూడా సెస్ అనేది ప్రతి కుటుంబంతో అనుబంధం పెనవేసుకుంటారు. గ్రామంలో సర్పంచ్, ఎంపీడీసీ, జెడ్పీడీసీ ఏ విధంగా అయితే ప్రజలతో మమేకమైనరో సెస్ పాలకవర్గం కూడా ఆ విధంగా ప్రజలతో, రైతులతో మమేకమై ఎవరికి కరెంటు పరంగా ఏ ఇబ్బంది వచ్చినా సెస్ అధికారులతో కానీ సెస్ ఎన్నికలు జరిగితే పాలకవర్గంతో మమేకమై సమస్యల పరిష్కారం కోసం మరి పనిచేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో రైతులకు కానీ ప్రజలకు కానీ ప్రభుత్వాలు ఏ ఉన్నప్పుడు కూడా నాణ్యమైన విద్యుత్తును అందించి లో వోల్టేజ్ సమస్య లేకుండా చూడవలసినటువంటి బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సందర్భాన్ని ఇప్పుడున్నటువంటి పాలకవర్గం కూడా చేస్తుందనడంలో ఏమాత్రం అనుమానం లేదు. కానీ సెస్సులో ఉన్నటువంటి మీరు బకాయిలే కానీ సెస్కు సంబంధించినటువంటి ఇతర అంశాలకు సంబంధించి పత్రికలలో కథనాలు వచ్చినప్పుడు మేము కూడా అనేక ఆందోళన చెందిన సందర్భం. అలాంటి ఆందోళనకు తావు లేకుండా మీరు దానిపైన అంటే నేను చైర్మన్ ఎమ్మెల్యేగా అయిన తర్వాత చాలామంది మాట్లాడుతున్న సమయంలో చెప్పినటువంటి అంశాలను కూడా నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నంలో మీ పాలకవర్గం కూర్చున్నప్పుడు తప్పనిసరి అంటే ఇప్పటికే నాకున్నటువంటి సమాచారం మీరు చేస్తున్నారు, కొంచెం గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ అంశంలో తప్పు చేసిన సందర్భాన్ని తప్పనిసరిగా తప్పు పట్టవలసింది అది ఎక్కడ ఎక్కడే ఏ ఏ సందర్భం అయినప్పుడు కూడా మేము కూడా ఆ అంశంలో తప్పనిసరిగా తప్పుకు సంబంధించిన అంశంలో ఎలాంటి బేసిజాలు లేకుండా, ఎందుకంటే అప్పుడు ప్రశ్నించే గొంతుకలుగా ఉన్నటువంటి పరిస్థితులలో కూడా మీ సెస్సులో ప్రక్షాళన జరగాలన్నాం. సెస్సులో ఏదైనా అవినీతి అక్రమాలు జరిగితే వాటిని వాటికి పేరు తప్పు చేసిన వారికి శిక్ష పడాల్సి తిరిగి వాటిని తీసుకోవాలి సెస్, ఎందుకంటే ఇది సెస్ అందరిది ఈ ప్రాంతంలో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరగాలని చెప్పిన కోరినాం. కాబట్టి ఆ క్రమంలో సెస్ పాలక వర్గం అధికారులు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ కార్యక్రమం ముందుకు పోవాలని ఆ క్రమంలో మా వంతు సహకారం సెస్సును మనం ప్రభుత్వ పరంగా వచ్చేటువంటిది ఏదైనా ఉంటే చెప్పండి, తప్పనిసరిగా చేసి పెడతాం. మీ పరిధిలో ఉన్నది పాలకవర్గం ప్రజలు మీ చేతులు పెట్టినప్పుడు ఆ పాలకవర్గాన్ని మరి బ్రహ్మాండంగా నడుపుతూ రైతులకు గృహ వినియోగదారులకు వీలైనంత ఎక్కువగా మీరు సేవలు అందించే కార్యక్రమం చేస్తూ ఈ అంశంపైన ప్రత్యేక ప్రత్యేక దృష్టి పెట్టవలసిందిగా మీకు కూడా కోరుతూ, అవసరమైతే సరే పది మందిలో మాట్లాడేటివి కొన్ని ఉండకపోవచ్చు, మన అవసరమైతే మీ సమావేశంలో కానీ అలా ముఖ్యంగా కూర్చుని మాట్లాడదాం. దానికి సంబంధించి ఇన్ డీటెయిల్గా కూడా పోదాం. ఇన్ డీటెయిల్గా మీ ఆలోచనకు అనుగుణంగా నా ఆలోచన కూడా మీకు ఇచ్చి సంస్థను బలోపేతం చేయడానికి ఏమైనా కార్యక్రమం చేస్తే బాగుంటుందనే దానిలో తప్పనిసరిగా నా వంతు సహకారాన్ని నేను అందిస్తాననే మాట ఈ సందర్భంగా చెప్తూ, లో వోల్టేజ్ సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం నిన్నటి రోజు మీ చైర్మన్ గారితో మాట్లాడుతున్నప్పుడు, ఎండీ గారితో కూడా ఈ మధ్యలో చాలా సందర్భాలు కూడా మాట్లాడినప్పుడు ఇక్కడ అదనపు సబ్ స్టేషన్ విషయం వచ్చినప్పుడు నేను రుద్రంగి పెద్ద గ్రామం కాబట్టి one thirty two K V sub station కోసం ప్రపోజల్ పంపిస్తున్నా, ఫిజిబిలిటీ కావాలని చెప్పని కూడా అడగడం జరిగింది. ఆ సమయంలో వారు కూడా ఇంకా ఆరు సబ్ స్టేషన్ మేము ఆల్రెడీ ప్రతిపాదనలు పంపించినాం, మంజూరు కాబడలేదు, వాటిని కూడా మీకు రేపటి రోజు ఇవ్వాలని మేము అనుకున్నామని చెప్పిన మాట మాట సందర్భంలో కలిసి వారు ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా వాటిని నేను ఈ రెండు రోజుల్లోనే అన్నీ కలిసి ఫిజిబిలిటీ రుద్రంగి కూడా ఇచ్చినట్టయితే అంతా ఒకే దరఖాస్తుగా విడివిడిగా ఇవ్వకుండా మనం కూడా తర్వాత ఫాలోఅప్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి నేను నాకు అది కూడా ఈ రెండు రోజులు మీరు ఇచ్చినట్టయితే తప్పనిసరిగా ఈ అదనపు సబ్ స్టేషన్లు మనం మంజూరు చేసుకొచ్చుకుందాం నాణ్యమైన కరెంటు రైతులు అందివ్వడానికి. ఎందుకంటే ఈ మధ్యలో భూగర్భ జలాలు పెరుగుతున్న క్రమంలో అనేక మంది బోర్లు బావులు కొత్తగా తవ్వుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పది సంవత్సరాల్లో పది లక్షల బోర్వెల్స్ బావులు కొత్తగా తవ్వుకొని వ్యవసాయం చేసుకుంటారు కాబట్టి మన డిమాండ్ పెరుగుతూ ఉంది. ఈ గతంలో కరువు కాటకాలు ఉన్నటువంటి సందర్భం, మంచిగా వర్షాలు పడుతున్నాయి.